Welcome to tarot divine messages one. Dear viewers, మీ విషయంలో వేగంగా ప్రణాళికలు చేసి పక్కాగా ప్లాన్ చేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అని చే వాళ్ళు మీ యొక్క కార్మిక్స్ చేసిన ప్రయత్నం విఫలమైంది. కంగ్రాచులేషన్స్. అసలు ఎవరెవరు ఉన్నారు, ఏం చేద్దాం అనుకున్నారు, ఏం జరిగింది, ఈ విషయంలో ఏంజిల్ ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది ఏంజిల్ని అడిగి తెలుసుకుందామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ విషయంలో ఫోర్ ట్వంటీస్ అయితే వారి గోతులు వాళ్ళే తవ్వుకుంటున్నారండి. ఏ విధంగా తవ్వుకుంటున్నారు, ఏం చేద్దాం అనుకుంటున్నారు, ఏం జరుగుతుంది అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో వేగంగా ప్రణాళికలు చేసి ఇబ్బంది పెట్టాలి అన్న ప్రయత్నంలో ఎస్ విఫలమయ్యారు. మీ జీవితాన్ని తలకిందులు చేసేయాలి, మీకు కనిపించకుండా, అంటే మీ ఫేస్కి కనిపించకుండా, అంటే వాళ్ళు మీకు కనిపించకుండా, ఓకేనా? సో మిమ్మల్ని మీ జీవితాన్ని తలకిందులు చేసేయాలి అన్న ప్రయత్నం జరగలేదండి. సెల్ఫ్ కేర్ లేకుండా చేయాలి అండ్ హెల్త్ హెల్త్ కాన్షియన్స్, హెవీగా హెల్త్ కాన్షియన్స్ వచ్చేలా చేయాలి. బాధ పెట్టి మిమ్మల్ని మీరు చూసుకుంటూ ఉండే స్థితిలో మిమ్మల్ని ఉంచాలి, అంతలా ఏడ్పించాలి అని అనుకున్నారంట. మ్యారేజ్కి సంబంధించి ఎలాంటి గుడ్ థింగ్స్ అనేవి మీకు జరగకూడదు అని చెప్పి హోమ్లో ఒక పర్సన్ అయితే గట్టిగా కోరుకుంటున్నారండి. బట్ ఏంటి అంటే వాళ్ళు డబ్బులు అయితే పోగొట్టుకుంటారు కానీ మీ జీవితంలో జరగాల్సిన దాన్ని ఆపలేరు అన్న విషయం వాళ్ళు గ్రహించలేకపోతున్నారు. ఓకేనా? మీ ఇంట్లో ఒకరైతే మీకు మంచి చెడులు జరగకూడదు అని కోరుకుంటుంటే మీ ఇంట్లో ఒకరు మీ మీతో ఎవరు ఉండకూడదు అని కోరుకుంటున్నారండి. ఓకేనా? అస్సలు మిస్ అవ్వకూడదు అని చెప్పి ఏయో ప్రయత్నాలు చేస్తున్నారంట. వేగంగా అంటే వేగంగా, అసలు మిస్ అవ్వకూడదు, వేగంగా అంటే వేగంగా, ఎయిట్ is a significant, ఎటు కదలలేని పరిస్థితుల్లో ఉంచేయాలి, ఓకేనా అని ముగ్గురిని ఏదైతే ప్రయత్నం చేశారో వర్క్ అవ్వలేదు. ఓకేనా? ఇక్కడ ఏంటి, ఇక్కడ మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తుంది ఎవరు? మీ డివైన్ టీమ్, మీ ఏంజిల్స్, రైట్? మీ యొక్క నేచర్, మీరు ఎవరినైతే నమ్ముతున్నారో వాళ్ళు. సో మీరు నిద్రపోతున్నా, లెగిసున్నా, ఎక్కడికన్నా వెళ్ళినా, ఒంటరిగా ఉన్నా, అందరితో ఉన్నా, మీ డివైన్ అయితే ఎప్పుడు మీతోనేగా ఉంటారు. ఇన్వెస్ట్మెంట్ ప్రాఫిట్స్, మీకు వచ్చే పెట్టుబడి లాభాలను వీళ్ళు ఎవ్వరూ ఆపలేరు. మీరు చేస్తున్న పనికి జలస్తో వీలయ్యి వాళ్ళు మీరు ముందుకెళ్ళిపోతే నిలబడిపోతారు, బాగా ఎదిగిపోతారు, అన్నీ కొనేసుకుంటారు, అప్పుడు వాళ్ళు దేనికి పనికి రాకుండా పోతారు అని చెప్పి వాళ్ళు మీ విషయంలో ఏదైతే కుట్రలు చేస్తున్నారో మీ ఇంట్లో వాళ్ళ విషయంలో, అది ఎప్పటికీ జరగదండి. ఓకేనా? అండ్ ఇంటికి సంబంధించి తలకిందులు చేయాలని ఎవరైతే దారులు చూస్తున్నారో మీ సిబ్లింగ్స్ విషయంలో మీ ఇంట్లో వాళ్ళని ఇన్వాల్వ్ చేసి వాళ్ళ జీవితాన్నే తలకిందులు చేసేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. తిరిగి వాళ్ళకే డబ్బులు ఇస్తున్నారంట. ఏంటి, గొడవకు వెళ్ళమని ఒక వ్యక్తికి డబ్బులు ఇచ్చి ఆ వ్యక్తిని డైరెక్ట్గా మీతో గొడవ పడమని చెప్తున్నారు.
వాళ్ళు మీతో గొడవ పడడానికి వచ్చినప్పుడు మీరు తిరిగి వాళ్ళతో గొడవ పడ్డారే అనుకోండి, అప్పుడు ఎవరికి నష్టం? డబ్బులు తీసుకున్న వ్యక్తికి నష్టమే కదా. వారు ఒక రకంగా డబ్బులు తీసుకొని వారి జీవితాన్ని వాళ్ళే రిస్క్లో పెట్టుకుంటున్నారు. మీ దాకా వస్తే ఖచ్చితంగా డివైన్ టీం మిమ్మల్ని మీకైతే ఎలాంటి ఇబ్బంది రానివ్వరు. ఆబ్వియస్లీ వాళ్ళే దొరికిపోతారు. మిమ్మల్ని మాట అన్నా దొరికిపోతారు, ఇబ్బంది పెట్టాలని చూసినా దొరికిపోతారు, బ్లేమ్ చేయాలని చూసినా దొరికిపోతారు. మిమ్మల్ని అయితే ఏమీ చేయలేరు. ఇక్కడ చిన్న చిన్న రిమార్క్ కూడా లేదు, పర్మిషన్ కూడా లేదు అసలు. మీ మీద బురద వేయడానికి ఇక్కడ ఎవరికి పర్మిషన్ లేదండి. అలా దారులు చూస్తూ ఇలా ఉన్న పర్సన్స్ ఇలా అయిపోవడం తప్ప వాళ్ళు మిమ్మల్ని ఏమీ చేయలేరు. ఓకేనా? డబ్బులు ఇస్తున్న వాళ్ళందరూ దారులు చూసుకుంటూ లైట్లు లైట్లు వేసుకుంటూ చీకట్లో అలా చూస్తూ కూర్చోవడమే. ఓకేనా? కర్మ అనుభవిస్తారండి ఈ ప్రయత్నాలు చేస్తున్నందుకు. మీ విషయంలో మీ వాళ్ళు ముందుకు వెళ్ళకూడదు అని చెప్పి అనుకుంటున్నందుకు. ఎవరైతే మీ విషయంలో ఏది మీకు జరగకూడదు అనుకుంటున్నారో అది వాళ్ళ జీవితంలో వాళ్ళు కోల్పోవడానికి సిద్ధంగా ఉండాలి. ఓకేనా? అలా ఉన్నప్పుడు మాత్రమే ఆబ్వియస్లీ వాళ్ళు మీ లైఫ్లో మ్యారేజ్ లేకుండా చేద్దాము అనుకుంటే వాళ్ళు కూడా వాళ్ళ లైఫ్లో మ్యారేజ్ లైఫ్ని సాక్రిఫైస్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా? అది చేయడానికి రెడీగా ఉన్నా లేకపోయినా ఖచ్చితంగా సాక్రిఫైస్ అయ్యి తీరుతుంది. ఎందుకంటే వాళ్ళు ఇంకొకరి జీవితంలో మెట్టేయాలి అనుకున్నారు కాబట్టి అది వాళ్ళ జీవితంలోనే పడుతుంది. ఇది బిజినెస్ కావచ్చు, పని కావచ్చు, ఏదైనా సరే. పరువు తీయాలనుకున్న వాళ్ళకి పరువు, పెళ్ళికి పెళ్ళి, ఓకేనా? What ever వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో దానికి కర్మ అనుభవిస్తారు. ఓకేనా? ఒకవైపు డబ్బులు ఇచ్చి ఇంకోవైపు దారులు చూస్తున్నారంట, ఎదురు చూస్తున్నారంట. డబ్బులు ఇచ్చి ఎదురు చూస్తున్నారంట, ఇంకొకరు దారి చూస్తున్నారంట. ముందుకు వెళ్లకుండా చేసేయాలి మీ జీవితాన్ని, పరువు తీసేయాలి అని చెప్పి. దేనికి దారి చూస్తున్నారంటే మీ ఇంట్లో ఎవరైతే ఉన్నారో, ఇంటి పెద్ద ఎవరైతే ఉన్నారో వారు కనిపి వాళ్ళని ఇబ్బంది పెట్టాలి, గొడవ పెట్టుకొని అనుకుంటున్నారు. వాళ్ళని వెనక్కి తిరిగి చూసేలా చెయ్యాలి అని చెప్పి వీటిలో వాళ్ళని ఇన్వాల్వ్ చేయడానికి ట్రై చేస్తున్నారు. ఇన్వాల్వ్ చేస్తున్నారు, ఇన్వాల్వ్ అవుతున్నారు, వాళ్ళకి ఆ విషయం తెలియట్లేదు. ఓకేనా? ఇది మ్యానిపులేషన్ కాదండి, పూర్తి స్పృహలో ఉండి తీసుకున్న నిర్ణయం. సో ఇది టోటల్గా వారి కర్మ, వారి కర్మను మీరు ఏమీ చేయలేరు, వాళ్ళని చూసి జాలిపడాల్సిన అవసరం లేదు. అండ్ ఎస్, ఆబ్వియస్లీ మీరు ఏదైతే పని చేస్తున్నారో ఆ పనిని ఆపాలి అని చెప్పి మీ ఇంటికి సంబంధించిన వాళ్ళు, ప్రజెంట్ మీరు రెంట్కుంటే రెంటింటి రెంటింటి owners take as reasonate and old house owners కూడా ట్రై చేస్తున్నారంటే ఏదో క్రియేట్ చేసేద్దాం మీ లైఫ్లో అని చెప్పి. ఓకే, నా కిటికీలోంచి విని, మీ మాటలు విని, మీ చేష్టలు చూస్తూ, I mean మీరు ఏదైతే చేస్తున్నారు ఇంట్లో, మీరు ఏం మాట్లాడుకుంటున్నారు, ఫ్యామిలీతో ఎలా ఉంటున్నారు, బయటికి వెళ్ళి ఏం తెచ్చుకుంటున్నారు, ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ వాచ్ చేస్తున్నారు వాళ్ళు. సో ఒక బేబీ మదర్, ఒక చిన్న బేబీని ఎత్తుకున్న వాళ్ళు అండ్ చిన్న పిల్లలు అండ్ ఇద్దరు ముగ్గురు, చాలా క్లమ్జీగా ఉంది క్రౌడ్. అంటే group of people four members రెగ్యులర్గా వాచ్ చేస్తున్నారంట, ఫీమేల్స్. ఓకేనా అండి? ఏదో క్రియేట్ చేయాలని అయితే ఒక ఫీమేల్ అనుకుంటున్నారంట. బట్ ఏంటి అంటే మీ లైఫ్లో ఒక ఓల్డ్ ఫీమేల్ అనుకుంటున్నారంట. బట్ ఏంటంటే మీ లైఫ్లో జస్టిస్ కన్ఫర్మ్. ఓకేనా? అండ్ వాళ్ళు అనుకుంటున్నారంట మీరు చూడ చూడ చూడలేని పరిస్థితుల్లో మిమ్మల్ని ఉంచాలి అని. మీ కళ్ళు కప్పడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. క్లియర్గా మల్టిపుల్ టైమ్స్ ఏంజల్ సైన్స్ ఇస్తున్నారు మీ కళ్ళు కప్పడానికి. కళ్ళు కప్పడానికి మీన్స్ మీరు చూడలేని పరిస్థితుల్లో ఉండాలి, అప్పుడు వాళ్ళు ఎవరో కూడా మీకు తెలీదు. ఓకేనా? సో దాని అర్థం వాళ్ళు మీ కళ్ళు కప్పడానికి ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో దేవుడి కళ్ళు అయితే కప్పలేరు కదా, దేవుడు చూస్తూనే ఉన్నాడు కదా, మీ డివైన్ చూస్తూనే ఉన్నారు కదా. ఇక్కడ మిమ్మల్ని మీరు మిమ్మల్ని మీరు వెళ్ళి మీరు యుద్ధానికి రండి అని మీరైతే తలుపు ముందు నుంచోలేదు. అర్థమవుతుందా? మీ కార్మిక్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ మీద గొడవకు రావాలి అనుకుంటున్నారు. సో ఆపేది ఎవరు? మీ డివైన్ ఆబ్వియస్లీ. ఓకేనా? సో మీరు ఇందులో ప్రేక్షకులు మాత్రమే, మీరు చూస్తూ ఉండండి అంతే. వాడు ఎవరికి తెలియదు నిజం, అందరికీ తెలుసు. నిజాలు తెలియాలి తెలియకూడదు అనేది తెలియాలి తెలియకూడదు అనేది వారి కర్మ మీద ఉంటుంది. ఓకేనా? నిజాలు ఏ ఖచ్చితంగా తెలుసు. ఆబ్వియస్లీ వాళ్ళే రియాలిటీని మర్చిపోతున్నారు. వాళ్ళు ఇప్పుడు ఏదైతే చేస్తున్నారో, ఎవరినైతే గొడవ పెంపుతున్నారో వాళ్ళందరికీ తెలుసు కదా, వాళ్ళు ఏంటో చూస్తున్న వాళ్ళందరికీ తెలుసు ఆల్రెడీ. సో వీరు సాకు చెప్తున్నారండి. ఓకేనా? నిజాలు తెలియకూడదు నిజాలు తెలియకూడదు అనే ఒక సాకులో వాళ్ళు మిమ్మల్ని తప్పించేసి వాళ్ళు ఒకలే ఉందాము అనుకుంటున్నారు. అండ్ వాళ్ళు ఆబ్వియస్లీ మీరు చేస్తున్న పని మీద, మీ మీద, అందరూ మీ గురించి అనుకునే దాని మీద జలసితో ఉన్నారు. సో ఏదో ఒకటి క్రియేట్ చేసేసి మీ వాళ్ళని మీ వాళ్ళని కొట్టుకునేలా చేసి పరువు తీయాలి, మనుషులను కనిపించకుండా చేయాలి అనే ప్రయత్నానికి మీ డివైన్ ఎదురొచ్చారు. మీ అమ్మవారు జరగనివ్వరు వాళ్ళ కుట్రల్ని. వాళ్ళు ఈర్ష్యతో అసూయతో వారి యొక్క ఆలోచనలు తారాస్థాయిలో ఉన్నాయి. కానీ క్రియేట్ చేయడానికి ఎవరికి అవకాశం లేదు. ఆలోచనలు ఆలోచనలతోనే ఆగిపోతే ఆలోచించినందుకు కూడా కర్మ అనుభవిస్తారు. ఓకేనా? Keep going. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.